సో మేము ఈ జరిగే సెమిస్టర్ కానీ, ఇంటర్నల్ ప్రాక్టికల్స్ కానీ అన్నీ బైకాట్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ అధ్యాపకులు జనం వాళ్ళ మేనేజ్మెంట్ ఏమో మా స్కాలర్షిప్ రాని మేమేం చేయమంటారు. మరి మేమేం చేయాలో మాకు అర్థమవుతుంది. ఎండాకాలం బంద్ చేసాను చూస్తున్నాం. మరి గవర్నమెంట్కి ఎట్లా తెలవాలి ఇవన్నీ అనేది మీ ద్వారా కూడా మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మంత్రి గారికి కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చిన వాళ్ళు కూడా. ఇంకోటి యూనివర్సిటీ అథారిటీ ఉంటుంది కాబట్టి యూనివర్సిటీ కూడా ఇస్తున్నాం.
ఈరోజు తెలంగాణ లెక్చరర్స్ ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ యూనివర్సిటీలో ఉన్నటువంటి వీసీలకు ఫీజు రియంబర్స్మెంటు, స్కాలర్షిప్లు విడుదలకు సహకరించాలని చెప్పేసి మా యొక్క అధ్యాపక బృందం ఆధ్వర్యంలో వినతి పత్రం అనేటువంటిది అందజేయడం జరిగింది. మరి దాదాపుగా 4 సంవత్సరాల నుండి ఈ యొక్క ప్రైవేట్ యాజమాన్యానికి స్కాలర్షిప్లు కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఏ ఒక్కటి కూడా ప్రభుత్వం అనేటువంటిది రిలీజ్ చేయలేదు. దానివల్ల అందులో పనిచేసేటువంటి సిబ్బందికి కూడా యాజమాన్యాలు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే మా యొక్క స్కాలర్షిప్స్ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, సకాలంలో ఇవన్నీ చెల్లించినట్లయితే మాకు కూడా ఈ యొక్క జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఎంతసేపు గవర్నమెంటు పనిచేసే అధ్యాపకులను, గవర్నమెంట్లో పనిచేసే టీచర్లకే జీతాలు ఇవ్వడం, ఫస్ట్ తారీఖే జీతాలు పడడం అనేది ఆలోచించకుండా ప్రైవేట్ రంగాన్ని కూడా ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ నెల జీతం పడలేదంటే వాళ్ళు ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు, ప్రభుత్వానికి విన్నపాలు విన్నవిస్తున్నారు. మరి మా ప్రైవేట్ అధ్యాపకులకు మాకు కూడా జీతాలు ఉంటాయి కదా, జీవితాలు ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి. మరి మేము కూడా ప్రభుత్వంలో ఓటేసి ప్రభుత్వానికి సహకరించడం జరిగింది. మరి అలాంటప్పుడు ప్రైవేట్ రంగాన్ని కూడా ప్రోత్సహిస్తూ మరి చాలా కాలేజీలు రాష్ట్ర వ్యాప్తంగా, ఫర్ ఎగ్జాంపుల్ మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలో తీసుకున్నప్పుడు స్టార్టింగ్లో 180 డిగ్రీ కాలేజీలు ఉండే, ఇవాళ 60 కాలేజీలకు పడిపోయింది. దీనికి కారణం ఎవరు? ప్రభుత్వాలు అనేటువంటివి విద్యపైన చిత్తశుద్ధి లేకపోవడం. కాబట్టి గవర్నమెంట్ వెంటనే ఆలోచించి మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి బడ్జెట్ సెషన్లో ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి అధిక నిధులు కేటాయించి రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇంతేకాకుండా చాలామంది యాజమాన్యాలు కూడా ఏమంటున్నాయంటే రియంబర్స్మెంట్ లేనిది ఈ యొక్క ఫ్యాకల్టీని కూడా తగ్గించే పనిలో ఉన్నది. మరి మేము గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉండి వేరే వృత్తిలోకి వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి మరి ఇలాంటి వృత్తిని వదిలి మేము బయటికి వెళ్ళలేము. కాబట్టి కాలేజీలకు సహకరిస్తే మేము కూడా గౌరవప్రదంగా బతికే అవకాశం ఉంటుంది, శాలరీలు అనేటువంటిది గౌరవంగా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రంగాన్ని, విద్యారంగాన్ని నాశనం చేయొద్దని చెప్పేసి ప్రభుత్వానికి విన్నపాలు తెలియజేస్తూ ఉన్నాం. తక్షణమే మా యొక్క రియంబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్. ఇంకో విషయం కూడా నేను ఇక్కడ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నా, విద్యార్థులకు ఏ విధంగా అయితే ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తున్నావో అధ్యాపకులకు కూడా నెలకు 10,000 ఫీజు రియంబర్స్మెంట్ చొప్పున రిలీజ్ చేయండి. ఆ విధంగానైనా మాకు యజమానుల నుంచి ఒత్తిడి లేకుండా ప్రభుత్వం నుంచి సెమీ గవర్నమెంట్ లాగా మాకు కూడా పనిచేయాలనే ఆలోచన ఉంటుంది. నువ్వు మొత్తం గవర్నమెంట్ కాలేజీల సీట్లు పెంచేసి ప్రైవేట్ కాలేజీలకు సీట్లు లేకుండా ఆ వచ్చిన దోస్తు పెట్టి విద్యార్థులు జాయిన్ కాకుండా చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రియంబర్స్మెంట్ స్కీమ్ ఏదైతే ఉంటుందో ఈ అధ్యాపకులకు కూడా వర్తింపజేసే విధంగా ఉంటే, మా ఇంటి ఒక కాలేజీలో అధ్యాపకులు 20 నుంచి 30 మంది మాత్రమే ఉంటారు. మీరు లక్షల్లో విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తారు. కాబట్టి అధ్యాపకులను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రియంబర్స్మెంట్ అనేటువంటిది అధ్యాపకులకు వర్తింపజేసే విధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా.
ఈరోజు మహాత్మా గాంధీ యూనివర్సిటీలో టిఎల్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రైవేటు కళాశాలల యొక్క స్కాలర్షిప్లు మరియు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని కోరుతూ మన వీసీ సార్కు ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వివిధ కళాశాలల నుంచి పెద్ద ఎత్తున అనేక మంది అధ్యాపకులు ఇక్కడికి చేరుకొని మా యొక్క అధ్యాపకుల యొక్క సమస్యని వీసీ సార్ గారికి తెలియజేయడం జరిగింది. ఎందుకు మరి ఈ విధంగా ఒక అధ్యాపకుడు కళాశాల నుంచి బయటకు వచ్చి ఈ విధమైనటువంటి నిరసన తెలపడం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఇదే ప్రథమం. ఇంతకుముందు ఎన్నడూ కూడా జరగలే. గత రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేసినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అనేది పెద్ద ఎత్తున విజయవంతం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది అరకొరగా చేస్తూ గత పాలకుడుగా అయినటువంటి పాలకులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి పాలకులు కావచ్చు, ఈ విద్యా వ్యవస్థ ప్రైవేటు విద్యా వ్యవస్థ మొత్తం కూడా నిర్వీర్యం చేస్తూ ఈ ఫీజు రియంబర్స్మెంట్ రాకుండా, అదేవిధంగా విద్యార్థులకు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లని విడుదల చేయకుండా ఈ ప్రైవేటు అధ్యాపకులు మరియు ప్రైవేటులో కళాశాలలు కొనసాగిస్తున్నటువంటి యాజమాన్యాలకు చాలా ఇబ్బందులకు గురి కావాల్సి జరుగుతుంది. కాబట్టి ఈ విషయంని ప్రభుత్వానికి, అదేవిధంగా ఉన్నత విద్యా అధికారులకు స్పష్టంగా వీసీ గారు అనేది తెలియజేస్తారని కోరుకుంటూ మా నిరసనని ఈ విధంగా తెలియజేస్తాం.
మేము విన్నపించుకుంటున్న విషయం ఏంటంటే, ఈరోజు వీసీ దగ్గరికి వచ్చి మా ప్రైవేట్ లెక్చరర్ల నుంచి ఒక రెఫరెండం ఇవ్వడం జరిగింది. విషయం ఏమనగా, స్కాలర్షిప్ బకాయిలు చెల్లించకపోవడం వల్ల ప్రైవేట్ యాజమాన్య కాలేజీ నుంచి యాజమాన్యాలు ఏం చేస్తున్నారంటే అధ్యాపకులకు జీతాలు ఇవ్వటం లేదు. కనుక గవర్నమెంట్కి మేము ఒకటే తెలియజేస్తున్నాం, దయచేసి 4 సంవత్సరాల రియంబర్స్మెంట్ అనేది చెల్లించాలి. At the same time ప్రైవేటు యూనివర్సిటీ, ప్రైవేట్ కాలేజీలని నడవాలని కోరుతున్నాం. దాంతోపాటు ఒకవేళ మీరు రియంబర్స్మెంట్ చెల్లించకపోతే ప్రైవేట్ యాజమాన్యం కలిసి రాబోయే ఎగ్జామ్స్, ప్రాక్టికల్స్ కానీ జరగకుండా అడ్డుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గవర్నమెంట్ మేము హెచ్చరిస్తున్నాము, దయచేసి రియంబర్స్మెంట్ అనేది చెల్లించాలని గవర్నమెంట్కు మనవి చేస్తున్నాము.
4 సంవత్సరాల నుండి డిగ్రీ పీజీ కళాశాలలో ఫీజు రియంబర్స్మెంట్స్ అనేది రావడం లేదు. గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ దానిపైన ఎలాంటి స్పందన లేదు. ఎందుకంటే ఎంతోమంది మరి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో సీటు రాక మరి ప్రైవేట్ కాలేజీలలో మరి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా మరి ప్రైవేట్ యాజమాన్యాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి అక్కడ నిరుద్యోగులుగా ఉన్నటువంటి మరి అధ్యాపకులు కానీ అక్కడ పనిచేయడం జరుగుతుంది. ఈ 4 సంవత్సరాల నుంచి ఈ ఫీజు రియంబర్స్మెంట్స్ రాక మరి మేనేజ్మెంట్ కూడా చాలా ఇబ్బందుల పాల్గొవడం జరిగింది. అదేవిధంగా అక్కడ బోధించే అధ్యాపకులు కూడా న్యాయం చేయలేకపోతున్నారు. వాళ్ళు కూడా శాలరీల విషయానికి వస్తే మాకు ఈ ఇబ్బంది ఉందని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దీనిపైన మరి గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం కానీ మరి స్పందించి ఎమ్మటే ఈ బకాయిలను మరి రిలీజ్ చేయవలసిందిగా మరి మా తోటి అధ్యాపకుల బృందంతో మేము ఇక్కడ వీసీ సార్ దగ్గరకు వచ్చి మేము ఇక్కడ మనం లెటర్ ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎమ్మటే స్పందించి వాళ్ళు మరి ఉన్నతాధికారులకు మరి తెలియజేసి దానిపైన మరి మీ వాళ్ళ పైన ఎంతైనా ఉన్నది ఎమ్మటే బకాయిలు చెల్లించాలని మేము ఈ టీఎల్ఎఫ్ ద్వారా విన్నపం చేస్తున్నాము.